తాడిపత్రి నియోజకవర్గం వ్యాప్తంగా మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి బస్సు యాత్ర చేపట్టారు. ఇందులో భాగంగా మొదట పెద్దవడుగూరు మండలం పూర్తి చేసుకున్న ఆయన యాడికి మండల వ్యాప్తంగా బస్సు యాత్ర చేపట్టారు. అయితే ఈ యాత్రకి యువ చైతన్య యాత్ర పేరుతో ముందుకు కదిలిన జేసీపీఆర్కి అడుగడుగునా జనం నీరాజనం పలికారు. యాడికి మండల కేంద్రంలో చివరి రోజైన నేడు ఆయన వందలాది మంది ప్రజలతో కలిసి ముగింపు పలికారు. ఈ యాత్రలో జేసీకి అడుగడుగునా మహిళలు కలిసి నడిచారు. ముఖ్యంగా యువత తమతో కలిసి నడిచిందని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఈ బస్సు యాత్రలో తాము ప్రజల నుండి ఓటు అడగలేదని, వారి సమస్యల్ని గుర్తించామని జేసీ అన్నారు. గడిచిన 5 సంవత్సరాల కాలంలో వైసీపీ ప్రభుత్వం ఎక్కడా చిన్న రోడ్డు కూడా వేయలేదని ఎద్దేవా చేశారు. రైతులకి నీరు, కరెంటు సమస్యలు ఉన్నట్లు తాము గుర్తించామని పేర్కొన్నారు. అనంతపురం జిల్లాలో వైసీపీ నిర్వహించనున్న సిద్ధం సభ గురించి ప్రస్తావించగా రాష్ట్రంలో పరిశ్రమలు మూతపడ్డాయని, మంత్రులు పరిపాలన కన్నా బూతులు మాట్లాడేందుకు ఎక్కువ సమయం గడిపారని, ఇక జగన్ ఎన్ని నాటకాలు ఆడినా ప్రజలు ఆయనకి ఓటు వేయడానికి సిద్ధంగా లేరని, వచ్చేది టీడీపీ అని తేల్చి చెప్పారు.
మేము గ్రౌండ్ లెవెల్లో పోయి మేము ఓటు అడగలేదు, మాకు ఓటు ఏమని చెప్పి అడగలేదు నాయన. మేము గ్రౌండ్ లో లేవు, నీ కష్టాలు ఏమున్నాయని మేము విచారించినాం. వాళ్ళ కష్టాలు మెయిన్ గా మూడు నాలుగే చెప్తారు. ఇంతవరకు ఎక్కడ కూడా ఒక చిన్న చిన్న సిమెంట్ బస్తా కూడా వేయలేదు రోడ్లలో, కాలువలు లేవు, నీళ్లు లేవు, కరెంటు సమస్య, ప్లస్ డ్రిప్ సిస్టమ్ ఎక్కువ బాధపడుతున్నారు. అగ్రికల్చర్ గా ఇక్కడ వాటర్ తక్కువ, మేము ఏదో పెట్టుకొని డ్రిప్ సిస్టమ్ లో పెట్టుకొని చేస్తా అంటే ఈసారి మాకు ఎక్కడ కూడా ఒక్క రూపాయి రాలేదు దాని గురించి. అది ఒకటి. ఇంకోటి, గాడి కాలువకు నీళ్లు రాలే. ఏం చేసినాడు ఆయన? చాగల నుంచి వేస్ట్ గా ఇప్పుడు ఒక ఇది ఇసుక పొలాలన్నీ వచ్చినప్పుడల్లా ఆయన నీళ్లు వదులుకుంటూ వచ్చినాడు. అవే నీళ్లు ఇప్పుడు యాడి కింద వదిలి యాడి కాలువ నీళ్లు వదిలింటే చాలు, అండర్ గ్రౌండ్ వాటర్ ఇంప్రూవ్ అయ్యేది. ఈ సమస్యలన్నీ అగ్రికల్చర్ సమస్య ఎక్కువ, ఊర్ల సమస్యలు నాలుగు సమస్యలు కూడా నాలుగు సమస్యలు అట్లే ఉన్నాయి. నీళ్లు, రోడ్లు, కాలువలు, ఏం ఎలక్ట్రిసిటీ. అందుకోసం ఊళ్ళో నువ్వు ఎన్నిసార్లు వచ్చినా వాళ్ళు హ్యాపీగా లేరు. ఎస్పెషల్లీ ఇప్పుడు లేడీస్ బయటకు వచ్చినారని అర్థం ఏమి? వాళ్ళ భర్తలకు భయపడి రాలే. ఇప్పుడు లేడీస్ అంతా బయటకు వచ్చి వాళ్ళ కష్టం చెప్పుకుంటున్నారు. మేము క్యాన్వాస్ అయితే చేయలే, ఓట్లు ఏమని అడగలేదు ఇంతవరకు. వాళ్ళు మేము అడిగిన దీనిలకు మా మీద సంతృప్తి చెంది బయటకు వచ్చారు. ఇంకా
జేసీ ఫ్యామిలీ సార్ ఎన్ని టికెట్లు ఎక్స్పెక్ట్ చేసి జేసీ ఫ్యామిలీ నుంచి?
నేనంటే చెప్పింది నేను 4 5 పెద్ద ఆయన ఉన్నాడు పైన జరగని ఎన్ని ఉన్నాయి. జనసేన మన రెడీ, ఇప్పుడు బీజేపీ కష్టాలు ఉంటాయి కదా, మేము చూద్దాము. నాకైతే నీకు సింగిల్ టికెట్ అనేది చెప్పలే, అదొకటి తృప్తిగా ఉంది.
సింగిల్ టికెట్
మీటింగ్ ఒకటి అనేది చెప్పలే, మీటింగ్ ఒకటి అయితే చెప్పలే. అడిగినాను, చూస్తా నీకు అన్నాడు. అదే అందరికేమో ఒకటి అన్నాడంట, అది నాకు తెలియదు, నేనైతే ఇన్లే, నా వరకైతే చెప్పలే.
ఎక్కడెక్కడ అడిగారు సార్?
ఉండేది ఒకటి పార్లమెంట్, ఒకటి ఎమ్మెల్యే. నా అల్లుడికే వాడికి ఇచ్చిన కంటెస్టెడ్.
ఇచ్చినాక వైసీపీ గురించి మాట్లాడుతున్నది నాకు లేదు. నా పార్టీ నాకు ఉంది, నేను దాని గురించి మాట్లాడాలి. ఏం మాట్లాడాలి వైసీపీ గురించి? వాళ్ళది వాళ్ళకు ఉంటాయి అంటారు. Why not 175 అంటారు, వద్దంటామా? ప్రజలు వేస్తే ఎవరు వద్దన్నారు. సో ఊరే మేము అన్ని మాట్లాడుతుంటాం, చేస్తా ఉంటాము. It's left the party people, party people. ఎంపీనే వాడు ఎమ్మెల్యే కంటెస్ట్ చేయడు, ఎమ్మెల్యే.